WebForge Creations స్వాగతం. Supreme Court on S C S T Classification for Reservations. S C S T వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉందా లేదా అనే అంశంపై సర్వోన్నత న్యాయస్థానం కీలక తీర్పును వెలువరించింది. ఈ అంశంపై మొత్తం ఇరవై మూడు పిటిషన్లు దాఖలు కాగా, ఈ ఏడాది ఫిబ్రవరిలో సీజేఐ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం మూడు రోజుల పాటు సుదీర్ఘ వాదనలు విని విచారణ పూర్తి చేసింది. చివరకు ఐదు నెలల తర్వాత తీర్పును వెలువరించిన సుప్రీంకోర్టు కోటాను సమర్థించింది. ధర్మాసనంలో ఒక్క జడ్జి మాత్రమే వ్యతిరేకించడం గమనార్హం. ప్రధానాంశాలు: ఎస్సీ, ఎస్టీ వర్గీకరణపై రెండు దశాబ్దాలుగా వివాదం. గతంలో EV Chinnayya కేసులో వ్యతిరేకించిన సుప్రీంకోర్టు కోటాలో సబ్కోటా తప్పులేదని తీర్పు చెప్పిన ధర్మాసనం. షెడ్యూల్డ్ కులాలు, ఎస్సీ, షెడ్యూల్డ్ తరగతుల్లో ఎస్టీ వర్గీకరణ అంశంపై సర్వోన్నత న్యాయస్థానం గురువారం చరిత్రాత్మక తీర్పు వెలువరించింది. ఎస్సీ, ఎస్టీ వర్గీకరణను ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఆరు నుంచి ఒకటి తేడాతో సమర్థించింది. గత ఫిబ్రవరిలో వాదనలను పూర్తి చేసిన రాజ్యాంగ ధర్మాసనం తీర్పును రిజర్వు చేసిన విషయం తెలిసిందే. తాజాగా తీర్పును వెలువరించిన న్యాయస్థానం వర్గీకరణ సమంజసమేనని స్పష్టం చేసింది. అయితే ధర్మాసనంలోని జస్టిస్ బేలా త్రివేది మాత్రం వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు రాశారు. ఉపవర్గీకరణ సాధ్యం కాదని జస్టిస్ త్రివేది అభిప్రాయపడ్డారు. ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ DY Chandrachud నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం స్పష్టం చేసింది. State of Punjab versus Davinder Singh కేసులో తొలుత ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం విచారణ చేపట్టింది. అనంతరం రెండు వేల ఇరవైలో దీనిని విస్తృత ధర్మాసనానికి నివేదించింది. వర్గీకరణ అనుమతించదగినది కాదని E V Chinnaiah versus State of Andhra Pradesh కేసులో కోఆర్డినేట్ ధర్మాసనం ఇచ్చిన తీర్పును పునఃపరిశీలించాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఈ నేపథ్యంలో జస్టిస్ DY Chandrachud నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఫిబ్రవరిలో మూడు రోజుల పాటు వరుసగా విచారణ పూర్తి చేసి తీర్పు వాయిదా వేసింది. ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో వాల్మీకీలు, మజాబీ సిక్కులకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంజాబ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పంజాబ్, హర్యానా హైకోర్టు రెండు వేల పదిలో రద్దు చేసింది. ఎస్సీ కేటగిరీలో వర్గీకరణ రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగుకు విరుద్ధమని రెండు వేల నాలుగులో EV Chinnayya వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా పంజాబ్ సర్కారు నిర్ణయాన్ని హైకోర్టు తప్పుబట్టింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంలో పిటిషన్లు దాఖలయ్యాయి. దీనిపై విచారణ చేపట్టిన ఐదుగురు జడ్జిల ధర్మాసనం EV Chinnayya కేసులో సుప్రీం ఇచ్చిన తీర్పును తప్పుబట్టింది.
కోఆర్డినేట్ ధర్మాసనం ఇచ్చిన తీర్పును పునఃపరిశీలించాల్సిన అవసరం ఉందని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి కేసును బదిలీ చేసింది. ఈ అంశంపై మొత్తం ఇరవై మూడు పిటిషన్ల దాఖలయ్యాయి. కాగా లోక్సభ ఎన్నికల సమయంలో హైదరాబాద్లో ప్రచారం నిర్వహించిన ప్రధాని నరేంద్ర మోదీ ఓ బహిరంగ సభలో ఎస్సీ వర్గీకరణ చేపడతామని హామీ ఇచ్చారు. దీంతో మాదిగలు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు. తాజాగా సుప్రీంకోర్టు తీర్పు మాదిగలకు అనుకూలంగా రావడంతో మోదీ ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నట్టయింది. For more such videos, please like, share and subscribe.